పుస్తకం పేరు Vamsy ki nachina Kadhalu. కథ అడుగుజాడలు. సంకలనం Vamsy. Vamsy ki nachina Kadhalu (Adugu jadalu), Bhamidipati Jagannatharao. Rohini Karthik ప్రవేశించి మూడో రోజు. పొదుట్నుండి వేడిగాలి మొదలై 9 అయ్యేటప్పటికే వడగాలి ఎక్కువై ఎండ నిప్పులు చెరిగేస్తోంది. ఇంటి దగ్గర 10ంటికి బయలుదేరి సాయంత్రం 4ంటికి రాజమండ్రి చేరుకున్నాను. స్టేషన్కెళ్లేటప్పటికీ నాకు కావలసిన బండి సిద్ధంగా ఉంది. కొవ్వూరు టికెట్టు కొని బండిలో కూర్చున్నాను. గోదావరి స్టేషన్లో జనంతో బండి నిండు గర్భిణ్లా బయలుదేరి గోదావరి వంతెన మీదుగా మందరంగా బరువుగా అడుగులు వేస్తోంది. జనం గోదావరిలో రాగి కాసులు విసురుతున్నారు. కిటికీలోంచి తొంగి చూశాను. గోదావరి ఎండిపోయి పెద్ద పెద్ద ఇసుక మేటలు వేసింది. దూరాన నీళ్లు ఆకుపచ్చగా కనిపిస్తున్నాయి. గాలి వీచి చదునుగా క్రమంలో మెరిసే రేణువులతో ఇసుక తిన్న పరుచుకుంది బద్ధకంగా. ఎండపడి ఇసుక బంగారి పొడిలా మెరుస్తోంది. ఉన్నట్టుండి నా చూపు నిలిచిపోయింది. ఆ ఇసుక తిన్నెలో అడుగుజాడలు. ఎవరో నాకు తెలియని వ్యక్తుల చిహ్నాలవి. ఆ జాడలు నా చూపు నిలిపివేశాయి. అవ్యక్తమైన వాంఛతో నా మనసు నిండిపోయింది. ఆ వాంఛ నాకు అనుభవమవదు. కాని నా మనసంతా ఆవరించుకుంది. ఆ తిన్నెపై దిగి సువిశాలంగా పరుచుకున్న ఆ ఇసుక మేటలో ముద్రింపబడిన ఆ పాదాల జాడలు తాకాలని, వాటిని వదలకుండా వాటిలో కలిసిపోవాలనే నా వాంఛలోని అసందర్భం నాకు తెలుసు. కాని నాలో ఆ కోరిక మధురంగా నిలిచిపోయింది. మన కోరికలన్నీ తీరవు. పచ్చటి వరిచేల మీద పడుకుని ఆడుకోవాలని, ఎత్తైన పర్వతాల మధ్య గుహల్లో తిరుగాడాలని, నీలపు సముద్రపు టంచులు తాకాలని ఈ వాంఛలు తీరనివే. కాని ఆ కోరిక మనని వీడదు. మనసంతా పొంగిన పాలలా ఆవరించుకుంటుంది. అందుకోలేకపోయినా ఊహలను మనసులో నిలిపి జోకొడుతుంది. మానవుడు ఆ మత్తులో హాయిగా నిద్రించి మేల్కొని వాస్తవలోకంలో పడతాడు. బతికి మేల్కొన్న ఘడియల కంటే ఆ మత్తే అతనికి ఉత్సాహాన్నిస్తుంది. అందుకోలేని ప్రకృతి, అర్థం కాని అంది అందని జీవిత లక్ష్యం, ఇవే అతని మనుగడకు పునాది. అంచుల్లేని పాలసముద్రంలో మధురహాసంతో ఒప్పే రమణితో శేషపానుపుపై శయనించినట్టు ఆ కమనీయ మూర్తిని చూపించే దృశ్యం నాకిప్పటికీ అందుకే అత్యంత మనోహరంగా గోచరిస్తుంది. ఆ భావన గొప్పది. దానిని మానవుడు అందుకుని అనుభవించలేకపోవచ్చు. కాని అలాంటి ప్రశాంతమైన, నిర్వికారమైన, నిశ్చలమైన అనుభవం కావాలని మనసు కోరుతుంది. లభ్యం కాదని తెలిసినా నిరాశ లేదు, నిస్పృహ లేదు. కొవ్వూరులో రైలు
Sample complete. Ready to continue?